Welcome to Kethaki properties YouTube channel అండి. JNTU metro station మీరు చూస్తున్నటువంటిది. ఈ JNTU metro station నుంచి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో direct builder sale three B H K flat సేల్కి వచ్చేయండి. అలాగే కేపీహెచ్బి metro నుంచి కూడా దగ్గర అవుతుంది ప్రాజెక్ట్ వచ్చేసి. Direct builder contact number screen మీద ఇస్తున్నానండి. ఫుల్ వీడియో చూసి మాత్రమే కాల్ చేయండి. మనకు సేల్కి వచ్చినటువంటి ప్రాజెక్ట్ ఇదే అండి. Standalone apartment, G plus five floors ఉంటుంది. జిహెచ్ఎంసీ అప్రూవల్స్తో కన్స్ట్రక్షన్ చేశారు. Car parking, bike parking, watchman room, C C camera, power backup, lift, అన్ని రకాల కామన్ ఎమ్యూనిటీస్ ఉంటాయండి. జిహెచ్ఎంసీ అప్రూవ్డ్ కాబట్టి మీరు బ్యాంక్ loan కూడా వెళ్ళొచ్చండి, ఏ బ్యాంక్ నుంచి అయినా సరే. ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్స్ వచ్చాయి. త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అండి. సెవెంటీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ, పదిహేడు వందల యాభై ఎస్ఎఫ్టీ సైజ్ ఉంటుంది. చూడొచ్చు, మనకు స్టిల్ట్ పార్కింగ్ వస్తుంది. చాలా మంచి స్పేషియస్ ప్లానింగ్ వచ్చిందండి. Lift, watchman room, C C camera, bore, sump, అన్ని రకాల కామన్ ఎమ్యూనిటీస్ వస్తాయి మనకి ఇక్కడ. ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారండి. Red brick, river sand use చేశారు. ఫుల్ వీడియో చూసి డైరెక్ట్ బిల్డర్ కాల్ చేయొచ్చండి. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. loan కూడా వస్తుంది. readytomove ఇన్ పొజిషన్లో ఉందండి ప్రాజెక్ట్ అయితే. ఇప్పుడు మీకు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఒకటి కవర్ చేసి చూపిస్తాను చూడండి. Seventeen fifty S F T three B H K స్పేషియస్గా వచ్చిందండి. ప్లానింగ్ అయితే చాలా స్పేషియస్గా వచ్చింది. ఫాల్ సీలింగ్ కూడా ఇస్తున్నారు. సెవెంటీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అండి, పదిహేడు వందల యాభై ఎస్ఎఫ్టీ. త్రీ బాల్కనీస్ వస్తాయండి. మంచి విషయం ఏంటంటే సపరేట్ పూజ రూమ్ ఉంటుంది, స్పేషియస్ హాల్ వస్తుంది. ఈ మధ్య పూజ రూమ్స్ ఎక్కడ ఎవరు ఇవ్వట్లేరు. సో ఇక్కడ పూజ రూమ్ కూడా ఉంది. చాలామంది అడుగుతున్నారు పూజ రూమ్ ఉంటే చెప్పండి అని. సపరేట్గా డైనింగ్ కూడా వస్తుంది, సపరేట్ పూజ రూమ్ ఉంటుంది, త్రీ బాల్కనీస్ ఉన్నాయి, మంచి వెంటిలేషన్ ఉంది. metro నుంచి కూడా వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది JNTU metro నుంచి. చాలా మంచి ప్రాజెక్ట్ అండి. Three B H K, large size three B H K వస్తుంది. ఇక్కడ వాష్ ఏరియా వస్తుంది. ప్రైస్ చూసుకున్నట్లయితే six triple nine per S F T quote చేస్తున్నారు. ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పర్ ఎస్ఎఫ్టీ కోట్ చేస్తున్నారు. రిజిస్ట్రేషన్ అవి ఎక్స్ట్రా ఉంటాయండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చు మీరు. Each floor టూ ఫ్లాట్స్ మాత్రమే వస్తాయండి. Thirty six square yards land sharing కూడా వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడ అటాచ్డ్ వస్తుంది వాష్రూమ్. చూడొచ్చు, ఎక్కడ కూడా లైట్స్ యూజ్ చేయలేదండి. కంప్లీట్ వెంటిలేషన్ ఉంటుంది మీకు. చాలా మంచి ప్రాజెక్ట్ అండి. ఎవరైతే త్రీ బిహెచ్కే కోసం metro దగ్గరలో చూస్తున్నారో తప్పకుండా ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి.
ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, ఇంకా తగ్గిస్తారు. డైరెక్ట్ బిల్డర్ కాల్ చేసి మీరు ఎవ్రీథింగ్ అన్నీ కనుక్కోవచ్చు. ఇక్కడ రైట్ సైడ్లో పూజ రూమ్ మనకు కనబడేది. లెఫ్ట్ సైడ్ ఒక బెడ్రూమ్, స్ట్రైట్ ఒక బెడ్రూమ్ వస్తుంది. ఇది పూజ రూమ్ అండి. చాలా స్పేషియస్ వచ్చింది. ప్లానింగ్ కూడా పర్ఫెక్ట్ వాస్తు ప్రకారం ఉంటుంది. ఈ బెడ్రూమ్కి ఇక్కడ వాష్రూమ్ వస్తుంది. త్రీ బెడ్రూమ్ త్రీ వాష్రూమ్ వస్తుంది. త్రీ బాల్కనీస్ ఉంటాయి. ఒక పూజ రూమ్ వస్తుంది. సపరేట్ డైనింగ్ స్పేస్ వస్తుంది. ఇక్కడ రెంటల్ వాల్యూ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. ఎవరైనా తీసుకొని రెంట్కి ఇవ్వాలనుకున్నా కూడా మంచి రెంటల్ సపోర్ట్ వస్తుంది. IT employees అయితే గచ్చిబౌలి హైటెక్ సిటీకి మంచి కనెక్టివిటీ ఉంటుంది JNTU నుంచి. metro స్టేషన్ కూడా వాకబుల్ డిస్టెన్సే కాబట్టి చాలా మంచి ప్రాజెక్ట్ అండి ఇది. మీ property కూడా ఏదైనా ప్రమోషన్ చేయాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చండి. మీకు రోడ్డు కూడా చూపిస్తున్నాను, వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. డైరెక్ట్ బిల్డర్ కాల్ చేయొచ్చండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.